సృష్టి ఫెర్టిలిటీ కేసులో గోపాలపురం పోలీసులు ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. పోలీసులు అదుపులోకి తీసుకున్న వారిలో ఇద్దరు డాక్టర్లు, ముగ్గురు ఏజెంట్లు, పిల్లల్ని విక్రయించిన ముగ్గురు తల్లులు ఉన్నారు. ఈ కేసులో సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో ఎంబ్రయాలజిస్ట్గా పనిచేస్తున్న డాక్టర్ అనుశ్రీ, అనెస్థీషియాలో పనిచేస్తున్న డాక్టర్ రవి అరెస్ట్ అయ్యారు. అలాగే వైజాగ్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో ఎంబ్రియాలజిస్ట్ డాక్టర్ రమ్యను అరెస్ట్ చేశారు. వీరందరినీ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా పద్నాలుగు రోజులు కోర్టు రిమాండ్ విధించింది. చంచల్గూడ జైలుకు తరలించారు. మరోవైపు డాక్టర్ నమ్రత బ్యాంక్ అకౌంట్లో భారీగా నగదు గుర్తించారు. డాక్టర్ నమ్రత అకౌంట్ నుంచి సంతోష్ అకౌంట్లోకి భారీగా నగదు మళ్లించినట్టుగా గుర్తించారు. సంతోష్ పదహారు మంది ఏజెంట్లతో చైల్డ్ ట్రాఫికింగ్ పాల్పడ్డట్టుగా గుర్తించగా ఎల్లారెడ్డిగూడలో సంతోష్ నివాసంలో కేస్ షీట్ స్వాధీనం చేసుకున్నారు. ఆ కేస్ షీట్ ఆధారంగా మరికొంతమంది పేరెంట్స్ అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో డాక్టర్ నమ్రత కూడబెట్టిన ఆస్తులు గుర్తించే పనిలో ఉన్నారు. ఇప్పటికే డాక్టర్ నమ్రత హైదరాబాద్, వైజాగ్, విజయవాడలో కమర్షియల్ ప్లాట్స్ కొనుగోలు చేసినట్టు గుర్తించారు. అలాగే ఆస్తుల వివరాలు కోరుతూ గోపాలపురం పోలీసులు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్కు లేఖ రాశారు.